ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవాని. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మనం ఈరోజు చాలామంది అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, మాకు ముఖ్యంగా జాగ్రత్త చెప్పండి, 2026 సంవత్సరంలో ఎటువంటి విషయాలలో జాగ్రత్తగా ఉండాలి, ఈ ముఖ్యంగా ఇవి చెప్పండి. అదృష్టం ఎలాగో కలిసి వస్తుంది, బాగా కలిసి వచ్చి ఎలాగో వస్తాయి, మీరు చెప్పేశారు ఆల్రెడీ వేటి వల్ల కలిసి వస్తున్నాయి, కాకపోతే మెయిన్గా జాగ్రత్త చెప్పండి అని అడుగుతున్నారు. అయితే ఇక్కడ ఒక్కొక్క రాశిని బట్టి, ఒక్కొక్క లగ్నాన్ని బట్టి పాపగ్రహాలు ఎలా ఉన్నాయి, శుభగ్రహాలు ఎలా ఉన్నాయి, దాని మీద శుభ ఫలితాలు జాగ్రత్తలు చెప్పడం జరుగుతుంది. అయితే ఈ యొక్క అంశాలని చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్కటిగా మనం తెలుసుకుందాం. తులారాశి వారికి లేదా తులాలగ్నం వారికి ఈ 2026 సంవత్సరంలో ప్రధానంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే, గురువు మంచి పొజిషన్లోనే ఉన్నాడు, కేతు కూడా లాభస్థానంలో ఉన్నాడు, కాకపోతే రాహు ఒక్కటి 5వ స్థానంలో ఉన్నాడు, శని కూడా 6లో ఉన్నాడు. So don't worry. అయితే ఇది శని మళ్ళీ వక్రిస్తాడు జూలై మాసంలో, అప్పుడు మాత్రం రాహు దగ్గరికి వచ్చే శని అంటే డబుల్ అవుతుంది అక్కడ. కాబట్టి మీరేంటి ఇక్కడ నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఈ 2026 సంవత్సరంలో అనవసరమైన భయాలు పెట్టుకోకండి. ఇక్కడ ఆలోచన స్థానంలో రాహు ఉన్నాడు, అనవసరంగా ఊహించుకుంటాం, లేదా ఇలా జరుగుతాదేమో అనేటువంటి ఒక ఊహలో వెళ్ళిపోవడం, భయంలోకి వెళ్ళిపోవడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి దీనికి ఏమిటండి మందు? సింపుల్, ఏం లేదు. మైండ్లో మీరు ఏ పని చేస్తున్నా ఏం చేస్తున్నా కానీ ఓం దుమ్ దుర్గాయ నమః, సింపుల్ అండి. అసలు బ్రహ్మాండంగా పనిచేస్తుంది ఈ మంత్రం, బ్రహ్మాండం, ఇంకా దానికి తిరుగులేదు. దుర్గా దుఃఖనాశిని అంటారు. అంటే మనలో ఉండేటువంటి దుఃఖం ఏదైతే ఉందో దాన్ని తీసేసేది దుర్గా అమ్మవారు. ఖచ్చితంగా మీకు ఇది పనిచేస్తుంది. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించినట్లయితే ఇక్కడ ఈ పంచమ స్థానంలో రాహు ఉన్నందుకు మరియు ఇది సంతానం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారు కొంతమంది, ఐవీఎఫ్లు, ఐయుఐలు, అలాంటి వాళ్ళు కాస్త జాగ్రత్తగా ఉండాలి ఈ సంవత్సరం. సినిమా ఫీల్డ్లో పర్టికులర్గా జూలై మాసం నుంచి ఒక 4.5 మంత్స్, ఎందుకంటే కేవలం రాహు ఉండడం వేరు, వెనక్కి వస్తున్నాడు శని కాబట్టి రాహు శనితో ఉండే రాహు కలయిక స్థపత యోగం, గోచారంలో స్థపత యోగం ఏర్పడుతూ ఉంటుంది. కలయిక లేకపోయినా వక్రించిన గ్రహం వెనక రాశిలో ఉండే గ్రహం మీద దాని యొక్క ప్రభావాన్ని చూపిస్తూ ఉంటుంది. అలాగే మరొక విషయం ఏంటంటే గమనించినట్లయితే ఇక్కడ ఈ యొక్క కాంబినేషన్లో పర్టికులర్గా మీరు గమనించవలసినటువంటి అంశం ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే ఈ విషయంలో గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఏంటంటే ఏదైతే ఈ రాహు పంచమంలో ఉన్నాడో ఒక మంచి కూడా చేస్తాడు. ఇక్కడ సంతానానికి విదేశీ యోగాన్ని ఇస్తాడు. కాకపోతే సంతానం విషయంలో కొంత జాగ్రత్తగా ఉండాలి, సంతానాన్ని పొందేటువంటి అంశంలో. ఇక మీరు దుర్గా ఆరాధన చేస్తూ గోవులకి వీలున్నప్పుడల్లా శనివారాలు పర్టికులర్గా 4 ఉండలు కనుక మీరు బెల్లపు ఉండలు 4 ఉండలు తినిపించినట్లయితే బ్రహ్మాండమైన రెమెడీ, అది బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఎటువంటి భయాలు ఏమీ లేకుండా తొలగిపోతాయి. ముందుగా మేషరాశి వారి కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ మీకు ఏలిన నాటి శని నడుస్తుంది అనేటువంటిది ప్రతి ఒక్కరికి భయం భయంగా ఉంటుంది. మీ ఏమీ భయపడకండి, గుర్తుపెట్టుకోండి. ఏలినాటి శని అనగానే ఏదో అయిపోతుంది అని కాదు, స్లో అవుతాయి, కొంచెం మందుడు అంటారు శనిని, శని భగవానుడిని. కాబట్టి మందస్థంగా నడుస్తూ ఉంటాయి, అంటే స్లో మూమెంట్. ఒక ప్రయత్నం 4 సార్లు చేయాలి. అయితే ఇక్కడ మరి జాగ్రత్త ఏమిటి అంటే, శని 12వ స్థానంలో ఉన్నప్పుడు ఇన్వెస్ట్మెంట్స్, షార్ట్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ అసలు చేయకూడదు. Long term investments okay. Short term investment చేసి షార్ట్ టర్మ్లో మనకి ఏదో మనీ వస్తుంది కదా అని ఎక్స్పెక్ట్ చేసి దానిలో తీసుకెళ్ళి డబ్బులు పెట్టి అది రాకపోవడం వల్ల అనవసరంగా ఇబ్బంది పడతారు. ఎటువంటి ఇన్వెస్ట్మెంట్స్ అయినా సరే 1కి 4 సార్లు ఆలోచించి చేయండి దయచేసి. ఎందుకంటే ఇక్కడ మీకు 12వ స్థానంలో శని భగవానుడు ఉంటే 5వ స్థానంలో ఆలోచన స్థానంలో కేతు ఉన్నాడు. చిత్ర విచిత్ర గ్రహము అంటూ ఉంటారు. కాబట్టి ఏదైనా ఒక విషయాన్ని మనం చేసేటప్పుడు ఏం కాదులే సరి చేసేద్దామని ఒక్కొక్కసారి తొందరపడి చేస్తూ ఉంటారు పంచమకేతు వల్ల. మరి పంచమకేతు వల్ల ఇంకా ఉండేటువంటివి ఏమిటి అంటే, ఎవరికైనా ఆటో ఇమ్యూనిటీ డిజార్డర్స్ కనుక ఉన్నట్లయితే ఆ యొక్క విషయంలో జాగ్రత్తగా ఉండండి. కొత్తగా ఎవరైనా స్నేహితులు పరిచయాలు అవుతున్నారు, అటువంటి విషయాల పట్ల కాస్త జాగ్రత్తగా ఉండండి. అలాగే మరొక విషయం ఏంటంటే, వీటితో పాటు మీరు పర్టికులర్గా ఏదైతే స్నేహితులు, కొత్త స్నేహితులు, కొత్త ప్రేమ వ్యవహారాలు, అదేవిధంగా షేర్ మార్కెట్ జోలికి అస్సలు వెళ్ళకండి. పంచమ స్థానంలో కేతు ఉన్నప్పుడు షేర్ మార్కెట్ వలన ఎక్కువ ఇబ్బంది పడతారు. మరి నా వర్క్ ఏదండి, షేర్ మార్కెట్లో జాబ్ చేయడం వేరు, షేర్ మార్కెట్ నడిపించడం వేరు. కానీ షేర్ మార్కెట్ ఎందుకంటే ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ స్థానంలో శని ఉన్నాడు, ఆలోచన స్థానంలో ఆయన షేర్ మార్కెట్ స్థానంలో కేతు ఉన్నాడు. కాబట్టి మీరు చేయవలసింది ఏంటంటే ఎక్కువగా గణపతి ఆరాధన ఎక్కువగా చేయండి. గణపతిని ఆరాధించడము, కేతువు శని గ్రహాల దగ్గర దీపారాధన చేయడము. ఏలినాటి శని నడుస్తుంది కాబట్టి కాస్త ఎక్కువగా నిద్రపోవడం చేయకండి. యువకులైతే, ముసలి వాళ్ళు అంటే బాగా ఏజ్డ్ పర్సన్స్, చిన్నపిల్లలు, స్త్రీలు, అది వేరు, that is different case. పొద్దున్నే వాళ్ళు నిద్ర లేస్తారు పని కోసం, మళ్ళీ మధ్యాహ్నం కూడా ఒక అరగంట సేపు పడుకుంటారు. కానీ ఒక 15 ఇయర్స్ నుంచి 55 ఇయర్స్ వరకు ఉండేటువంటి వాళ్ళు ఎప్పుడు కూడా నిద్రపోకూడదు మధ్యాహ్నం పూట పర్టికులర్గా. అలసిపోయామంటే రాత్రి నిద్రలేదు, నైట్ డ్యూటీ చేసాం, that is different case. ఈ జాగ్రత్తలు తీసుకోండి, ఖచ్చితంగా మీకు బాగుంటుంది. మరియు మీరు ఎక్కువగా గణపతి, సూర్య భగవానుడి యొక్క ఆరాధన చేయండి. గోవులకి గోధుమ రవ్వ, గ్రాసము, బెల్లము తినిపించండి, అన్ని విధాలా మీకు బాగుంటుంది.